ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
దేవుడు మనకు తోడుగా ఉంటే మనం అడుగుపెట్టు ప్రతి స్థలములలో మంచి పేరును విజయాన్ని పొందుకుంటాం. రెండో రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనం. మనకు బాగా తెలిసిన సుపరిచితమైనటువంటి వ్యక్తి హిజ్కియా. అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను. తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయం పొందెను. అతడు అష్షూరు రాజునకు సేవ చేయకుండా అతని మీద తిరగబడెను. ఐదో వచనం, అతడు ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచిన వాడు. అతని తర్వాత వచ్చిన యూదా రాజులలోనూ అతని పూర్వీకులైన రాజులలోనూ అతనితో సమానమైన వాడు ఒక్కడునూ లేడు. ఈ మాటలు రాజైన హిజ్కియా గురించి వాక్యం సెలవిస్తూ ఉంది. తాను ఎంతో చక్కగా విశ్వాసముంచి దేవునిని హత్తుకొని, ఈ మాట చాలా ఇష్టమండి నాకు, దేవుణ్ణి హత్తుకొని ఆయన బ్రతికాడంట. మనం ఎవరిని హత్తుకుంటున్నాం? అందమైన లోకాన్న, అందమైన లోకంలో ఉన్నటువంటి అందమైన వాటిన, అందమైనటువంటి వ్యక్తులన, అందమైనటువంటి వస్తువులన? ఏ వ్యక్తినైనా ఏ వస్తువునైనా నువ్వు హత్తుకుంటే ఆ వ్యక్తి అశాశ్వతమే, ఆ వస్తువు అశాశ్వతమే. కోటి రూపాయలు పెట్టి కొన్న కారు కూడా కొంతకాలానికి గ్యా గ్యారేజ్లోకి వెళ్ళిపోద్ది. కోటి రూపాయలు పెట్టి కొన్నటువంటి భార్య అయినా భర్త అయినా ఎంత అందమైనటువంటి వ్యక్తి అయినా కొంతకాలానికి యాభై అరవై డెబ్బై వంద సంవత్సరాల తర్వాత మట్టిలో కలిసిపోవాల్సిందే. ఆ శాశ్వతమైన వాటిని హత్తుకొని మనం కూడా లబోదిబో అంటూ ఉంటాం. ఎంత అజ్ఞానులమో కదా. దేవుని వాక్యం చెప్పకనే మనకు చెప్తూ ఉంది, దేవుణ్ణి తప్ప మనం దేనిని హత్తుకొనకూడదు. ఇహలోక సంబంధమైనటువంటి స్వల్పకాలం ఉండేటటువంటి వాటి వైపు కాదు మనం చూడవలసింది. శాశ్వతుడు, నిత్యుడు, ఉన్నతుడు, ఘనమైనవాడు, మన కొరకు తిరిగి లేచినటువంటి మహావీరుడైన దేవుణ్ణి మనం హత్తుకుంటే మనం ఎక్కడికి వెళ్తే అక్కడ దేవుని యొక్క నామం ఘనపరచబడిద్ది. మనం ఎక్కడికి వెళ్తే అక్కడ దేవుని యొక్క కృపను బట్టి దేవుడు మనకు విజయం ఇస్తాడు. మనం ఎక్కడికి వెళ్తే అక్కడ దేవుడు అక్కడ మనకు మంచి పేరుని తీసుకొస్తాడు. ఊరుతో పేరుతో పని లేదు. ఊరు పేరు కాదండి, మన తీరు తిన్నంగా ఉంటే ఊరు పేరు ఏదైనా మన తీరును బట్టి దేవుడు మనల్ని ఉన్నతమైన స్థానాలకు తీసుకెళ్తాడు. ఊరు పేరు మంచిదైతే తీరు గనక చెడ్డదైతే ఏంటి ఉపయోగం? తీరు మంచిదై ఉండాలి. మంచి పేరు, మంచి ప్రఖ్యాతలు మనం కలగాలంటే మనం అనుకుంటాం ఉన్నతమైన వ్యక్తులతోనో లేదంటే డబ్బున్న వాళ్ళతో తిరిగితే డబ్బు వస్తుంది అనుకుంటాం, ఘనమైన వాళ్ళతో తిరిగితే ఘనత వస్తుంది అనుకుంటాం, లేదంటే మోసగాళ్ళతో తిరిగితే మనం కూడా మంచి తెలివి కలిగిన వ్యక్తుల్లాగా తయారవ్వగలుగుతాం అనుకుంటాం. లేదు, నువ్వు అలాంటి వాళ్ళతో తిరిగితే నీకు వాళ్ళకున్న వాటిల్లో ఏదన్నా కొంచెము అంతో ఇంతో నీతో అవసరం ఉన్నంతకాలం నిన్ను వాడుకొని ఇస్తారేమో కానీ దేవుని తోడు లేకుండా నీవు అడుగుపెట్టిన ప్రతి స్థలంలో విజయాన్ని చూడలేవు. హిజ్కియా తనున్నంత కాలము దేవుని హత్తుకొని బ్రతికాడు. దేవుడు తను ఉన్నంతకాలం హిజ్కియాని కనపరుస్తూనే వచ్చాడు. ఇంకా మరణకరమైనటువంటి రోగంతో తను బాధపడుతున్నప్పుడు, నీళ్ళు చక్కబెట్టుకొని అయిపోతున్నావు అన్నప్పుడు దేవుని వైపు తిరిగి తను మొరపెడితే, ఏ వ్యక్తి అయితే, ఏ ప్రవక్త అయితే ఆ యొక్క చావు వార్తను తీసుకొని వచ్చి తన చెవిలో చెప్పాడు, అదే ప్రవక్త మరలా తిరిగి వచ్చి మంచి శుభవార్త తన చెవిలో చెప్పాడు. దేవుడు నీకు ఇంకొక పదిహేను సంవత్సరాలు ఆయుష్ను పొడిగించాడు. వావ్, ఎంత అద్భుతమో కదా! దేవుని హత్తుకొని బ్రతికే వ్యక్తులు, దేవుడి దేవుని తోడు కలిగినటువంటి వ్యక్తులు ఎక్కడైనా బ్రతకగలుగుతారు. ఎంత ఇరుకు ఇరుకు ఇబ్బందులు తలెత్తినా వాళ్ళు బ్రతికి బట్టగట్టగలుగుతారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ నేను వెళ్ళిన ప్రతి స్థలంలో నాకు పరాభవం ఎదురవుతుంది, నాకు పరాజయం ఎదురవుతుంది, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు చూడట్లేదు అనే ఒకవేళ భావనలో నీవు ఉంటే ప్రభువు నీతోనే మాట్లాడుతున్నాడు. గుర్తుపెట్టుకో, మన ప్రభువు మనల్ని విడిచిపెట్టే దేవుడు ఏమాత్రం కూడా కాదు. ఆయన మనకు తోడుగా ఉన్నాడు కనుక మనం ప్రతి స్థలంలోనూ విజయాన్ని పొందుకోగలుగుతాం. అయితే నీ తరపు నుంచి నా తరపు నుంచి చేయవలసిన ఒక పని కూడా ఉంది. విజయాన్నిచ్చే దేవుణ్ణి మనము మన వెంటే పెట్టుకోవాలి. అయ్యా నీవు నాతో రండి అయ్యా, నా తోడుగా ఉండండి అయ్యా అని మనం ప్రభువుని అడిగితే మన ప్రభువు మనల్ని ఏమాత్రం కూడా విడిచిపెట్టే దేవుడు కానే కాదు. అటువంటి ప్రభువు యొక్క కృప తోడు మనకై మనకు తోడుగా ఉండి మనం వెళ్ళే ప్రతి స్థలంలో ప్రభు మనతో వచ్చి తన విజయాన్ని మనకు అందించి మనల్ని ఉన్నతమైన స్థానంలో నిలవబెట్టునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.